సార్ సార్ ఇప్పుడు Raja Singh గురించి మీకు తెలిసిందే.
నమస్తే. అవును.
Raja Singh గారు ఏంటంటే హిందువుల ఐక్యత కోసం వీటి కోసం చాలా రకాలు మాట్లాడుతున్నారు హిందువుల కోసం.
అవును.
అయితే ఆయన మొన్న ఒక వీడియో పెట్టి వరంగల్ ఈ మంత్ ఫిబ్రవరి 19న నేను వరంగల్ వెళ్తున్నా, అక్కడ ఉన్న హిందువులు కలుస్తున్నా.
హ్మ్. హ్మ్.
అంటే ఏ రకంగా కలవాలనుకుంటున్నారు అక్కడ Raja Singh? అంటే హిందువుల ఐక్యత కోసం, లేదంటే హిందువుల పైన జరుగుతున్న అగత్యాల కోసం, లేదంటే టెంపుల్ పైన జరుగుతున్న అగత్యాల కోసం మాట్లాడడానికి వెళ్తున్నారు, దేనికోసం సార్?
హ్మ్.
అంటే మీరేమనుకుంటున్నారు పబ్లిక్?
అది ఎలాగంటేనండి, Raja Singh అనే ఆయన కరుడుగట్టిన హిందుత్వవాది. అది మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లే. ఆయన చేతల్లోనూ, ఆయన మాటల్లోనూ, లేనా ఆయన విధానాల్లో మనకు ప్రత్యేకంగా అర్థమైపోతాయి. అయితే అదే సందర్భంలో రేపు మాకు అంటే వరంగల్ వెళ్తున్నారని తెలిసిందండి. వరంగల్ వెళ్ళినా సరే హిందూ బంధువులందరినీ కలిసి వాళ్ళని ఐక్యత చేయాలన్న ఉద్దేశంతోనే ఆయన ఇదవుతారు. ఎందుకంటే ఈ మధ్య కొన్ని రోజుల పాటు దూరంగా ఉన్నారు ఆయన, కొన్ని కారణాల వల్ల జైలు పాలవటం, రకరకాల కేసుల నిమిత్తం. ఎందుకంటే ఆయన మాట కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది. అది కొంతమందిని విమర్శనాత్మకంగా ఉండటం వల్ల ఏంటంటే కేసులు పెట్టడం, రకరకాల కారణాల వల్ల ఆయన జైలు పాలయ్యారు. అది పక్కన పెడితే ఆయన బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత చెప్పిన విధానం ఏంటంటే, హిందువులను అయితే కనుక ఆయన ఎక్కడున్నా, జైల్లో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే ఆయన హిందువుల ఐక్యత కోసం పోరాడే మనిషి అనేది మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆ విధంగానే ఆయన ముందుకెళ్తారు. రేపు వరంగల్లో హిందువుల్ని కలిసినా సరే వాళ్ళ కార్యాచరణ నిమిత్తం వాళ్ళకి సలహాలు ఇవ్వటం కానీ, సూచనలు కానీ, వాళ్ళు ఏమేం చేయాలి, ఎలాగ ఉండాలి, అన్య మతస్థులు లేదా వాళ్ళ మత మార్పులు చేస్తున్నప్పుడు ఈయన అంటే కొన్ని సందర్భాల్లో చెప్పిన విషయాలు ఉన్నాయి. అది ఫాలో అవటం కోసం, వాళ్ళని ఉత్తేజపరచడం కోసం ఆయన వాళ్ళందరినీ కలిసి వాళ్ళని హిందువులందరూ ఐక్యతగా ఉంటే కనుక మనం ఏం సాధించవచ్చు, మిగిలిన మతాల మీద మనం ఆధిపత్యం ఎలా సాధించవచ్చు, లేదా మమ్మల్ని కొంతమంది హిందువులను అణిచేసే విధానాలు కొన్ని చోట్ల మనం చూస్తున్నాం. అది ఎలా చేస్తున్నారు అనేది ప్రత్యేకంగా చూడక్కర్లే. దాని విషయంలో కూడా తిరిగి పోరాటం అంటే మనం ఎలా చేయాలనేది Raja Singh గారు చెప్తారండి. దానికి తగ్గట్టుగా హిందువులందరూ ఐక్యంగా ఉండి ఆయన మాటలు విని అదొకటి పాటిస్తే కనుక మనలో మతాలు మారేవాళ్ళు కానీ, లేదా మనం దిగజారటం కానీ, ఇంకో మతాల వాళ్ళు మన మీద అంటే హిందువుల మీద దాడి చేయటం అనేది కొంచెం తగ్గుతుంది. ఆ విధంగా హిందువులందరూ ఐక్యంగా ఉండటం వల్ల ఎంతో బలంగా ఉంటారని నేను నమ్ముతున్నాను.